హలో అందరికీ, ఈరోజు మన కిచెన్లో రెసిపీ వచ్చేసి టొమాటో రైస్. ఈ టొమాటో రైస్ని చాలా టేస్టీగా, చాలా ఈజీగా, ఇంట్లో వాళ్ళందరికీ నచ్చేలాగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది ఇప్పుడు మన వీడియోలో చూద్దాం. ఈ టొమాటో రైస్ని పిల్లల లంచ్ బాక్స్లోకి కూడా చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. మరి ఈ టొమాటో రైస్ని చాలా సింపుల్గా ఎలా చేయాలనేది ఇప్పుడు చూద్దాం. ముందుగా ఒక బౌల్లోకి 1 గ్లాస్ వరకు రైస్ని తీసుకోండి. మీరు ఈ ప్లేస్లో బాస్మతి రైస్ అయినా కూడా వేసుకొని చేసుకోవచ్చండి. ఇప్పుడు దీనిలోకి వాటర్ వేసుకొని ఆ వాటర్ వంపేసుకొని దీనిలో ఫ్రెష్గా ఉన్న వాటర్ వేసుకొని అలానే కొంచెం సాల్ట్ కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని ఈ రైస్ని 10 నిమిషాలు నానబెట్టండి. 10 నిమిషాల తర్వాత మళ్ళీ రైస్ అనేది ఇలా ఉడికించేసుకొని తీసుకోండి. ఇప్పుడు దీనిలోకి 1 స్పూన్ వరకు నూనెను కూడా వేసుకొని దీన్ని పక్కన పెట్టండి. ఇలా ఆయిల్ వేసుకొని ఉంచుకోవడం వల్ల రైస్ అనేది మనకి పొడి పొడిలాడుతూ చాలా బాగా ఉంటుందండి. ఇప్పుడు ఒక ప్లేట్లోకి 3 టొమాటోలని తీసుకొని వీటిని శుభ్రంగా వాష్ చేసుకొని తీసుకోండి. ఈ టొమాటోల్ని మీడియం సైజులో కట్ చేసుకొని తీసుకోండి. ఇలా పండుగ ఉన్న టొమాటోలు తీసుకుంటేనే టొమాటో రైస్కి చాలా చాలా బాగుంటుందండి. ఇలా వీటన్నిటిని కట్ చేసుకున్న తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని ఈ టొమాటో ముక్కల్ని దీనిలో వేసుకోండి. అలానే దీనిలోకి ఒక 3 ఎండుమిర్చిని కూడా వేసుకోండి. ఇలా ఎండుమిర్చి వేసుకొని మిక్సింగ్ చేసుకోవడం వల్ల మనం టొమాటో రైస్ అనేది ఆ ఫ్లేవర్ అనేది చాలా చాలా బాగుంటుందండి. ఇప్పుడు మూత పెట్టేసి మెత్తటి పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకొని తీసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక ప్లేట్లోకి 2 టొమాటోల్ని అలానే 2 ఆనియన్స్ని ఒక పచ్చిమిర్చిని తీసుకొని వీటిని సన్నగా కట్ చేసుకొని తీసుకోండి. ఆల్రెడీ మనం టొమాటో పేస్ట్ ప్రిపేర్ చేసి ఉంచుకున్నాం కాబట్టి టొమాటో రైస్కి ఇలా టొమాటో ముక్కలు విడిగా వేసుకొని చేసుకుంటే చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలా అన్నిటినీ ఇలా సన్న ముక్కలుగా కట్ చేసుకొని పక్కన ఉంచుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని కడాయిని పెట్టుకోండి. దానిలోకి 3 స్పూన్స్ వరకు ఆయిల్ని వేసుకోండి. మీరు ఈ ప్లేస్లో నెయ్యి అయినా కూడా వేసుకొని చేసుకోవచ్చండి. ఇప్పుడు దీనిలోకి 2 బిర్యానీ ఆకుల్ని వేసుకోండి. అలాగే 3 ఇలాచి, ఒక అనాస పువ్వు, ఒక దాల్చిన చెక్క, ఒక స్టోన్ ఫ్లవర్, ఒక జావత్రి, అలానే 3 నుంచి 4 వరకు లవంగాలు, ఒక మరాఠీ మొగ్గ వేసుకొని దీనిలో 1 స్పూన్ వరకు జీలకర్ర కూడా వేసుకోండి. ఇప్పుడు వీటన్నింటిని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఈ మసాలాలన్నింటినీ బాగా ఫ్రై అవ్వనివ్వండి.
ఇలా ఈ మసాలా దినుసులు మొత్తం ఇలా బాగా ఫ్రై అయిపోయాక ఇప్పుడు దీనిలోకి మనం ముందుగా కట్ చేసి ఉంచుకున్న ఆనియన్స్ని కూడా వేసుకోండి. అలానే పచ్చిమిర్చిని కూడా వేసుకొని ఒకసారి బాగా కలపండి. ఫ్లేమ్ మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఈ ఆనియన్స్ని ఫ్రై చేయండి. ఆనియన్స్ అనేది త్వరగా త్వరగా ఫ్రై అవ్వడానికి దీనిలోకి చిటికెడు సాల్ట్ కూడా వేసుకొని ఒకసారి బాగా కలపండి. ఇలా సాల్ట్ వేయడం వల్ల మనకి ఆనియన్స్ అనేవి త్వరగా ఫ్రై అయిపోతాయి. ఇప్పుడు దీనిలోకి మనం ముందుగా ప్రిపేర్ చేసి ఉంచుకున్న టొమాటో పేస్ట్ని కూడా వేసుకోండి. ఇప్పుడు వీటన్నిటిని ఒకసారి బాగా కలపండి. టొమాటో పేస్ట్ అనేది పచ్చివాసన పోయేంత వరకు దీనిని ఇలా 2-3 నిమిషాల పాటు మూత పెట్టేసి బాగా మగ్గించండి. చూడండి, 2-3 నిమిషాల తర్వాత మనకి టొమాటో పేస్ట్ అనేది ఇలా బాగా మగ్గిపోయి ఆయిల్ ఇలా పైకి తేలుతున్నప్పుడు మరొకసారి ఇలా బాగా కలుపుకొని ఇప్పుడు దీనిలోకి మనం ముందుగా కట్ చేసి ఉంచుకున్న టొమాటో ముక్కల్ని కూడా వేసుకోండి. ఈ టొమాటో రైస్లో ఈ టొమాటో ముక్కలు అనేవి మధ్య మధ్యలో తగులుతుంటుంటే ఆ టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుందండి. ఇప్పుడు వీటిని కూడా మరొక 2 నిమిషాలు మూత పెట్టేసి ఈ టొమాటోలు సాఫ్ట్గా అయ్యేంత వరకు మగ్గించండి. ఇప్పుడు దీనిలోకి పావు టీ స్పూన్ పసుపు వేసుకోండి. అలాగే 1 స్పూన్ కారం, హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి, పావు టీ స్పూన్ గరం మసాలా కూడా వేసుకొని దీనిలో టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ని కూడా యాడ్ చేసుకోండి. మనము ఆల్రెడీ రైస్ ఉడికించేటప్పుడు సాల్ట్ వేసుకున్నాం కాబట్టి ఇక్కడ సాల్ట్ అనేది అడ్జస్ట్ చేసుకుంటూ వేసుకోండి. ఇప్పుడు వీటన్నిటిని కలిసేలాగా ఇలా బాగా కలపండి. ఈ మసాలాలు మొత్తం పచ్చివాసన పోయి ఆయిల్ పైకి తేలేంత వరకు వీటిని బాగా మగ్గించండి. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఈ మసాలాలు మొత్తం ఇలా బాగా ఫ్రై అయిపోయాక ఇప్పుడు దీనిలోకి మనం ముందుగా ఉడికించి ఉంచుకున్న రైస్ని కూడా దీనిలో వేసుకోండి. ఇలా రైస్ మొత్తం వేసుకున్న తర్వాత ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఈ రైస్ని ఒకసారి బాగా కలపండి. ఈ మసాలాలు మొత్తం రైస్కి పట్టేలాగా ఇలా ఒకసారి బాగా కలుపుకొని ఇప్పుడు దీనిలోకి చివరగా సన్నగా కట్ చేసి ఉంచుకున్న కొత్తిమీరను కూడా వేసుకొని మరొకసారి బాగా కలుపుకొని ఒక నిమిషం పాటు ఉంచేసి స్టవ్ ఆఫ్ చేసుకోండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఎంతో ఈజీగా ఉండే టొమాటో రైస్ అనేది మనకి ప్రిపేర్ అయిపోయిందండి.
ఈ టొమాటో రైస్ అనేది చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలా రెడీ అయిన ఈ టొమాటో రైస్ని ఒక సర్వింగ్ ప్లేట్ తీసుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే టొమాటో రైస్ అనేది మనకి చాలా ఈజీగా ప్రిపేర్ అయిందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టండి. Please subscribe my channel, like, share and comment. మరిన్ని మంచి మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని కూడా కొట్టండి. ఈ టొమాటో రైస్ అనేది ఇలా ఒకసారి చేసి చూడండి, చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. Thanks for watching.